బా.
తలకేమైంది కన్నా?
ఓ ఇదా, నేను మహేంద్రగాడు లంచ్ తర్వాత పంచ్ అనే గేమ్ ఆడతాం. అలా ఆడే క్రమంలో వాడి గోరు నా తలను గీరింది. అయినా ఇది చిన్న దెబ్బేలే, తగ్గిపోద్ది, సరేనా? సడన్గా ఏమైపోయాడు?
రే మామ, ఆడింట్లో కూడా లేడురా.
ఏమైపోయాడు రా వీడు? రెండు రోజుల నుంచి ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్, ఇంట్లో కూడా లేడంటున్నావు. రే ఆడెక్కడికైనా వెళ్ళినా నాకు చెప్పే వెళ్తాడ్రా.
ఒకసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి చూద్దామా?
ఏం అవసరం లేదు, ఆ స్టోర్ రూమ్లోనే ఉన్నాడు, వెళ్ళి చూడండి.
కథలు ఫాస్ట్గా ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్దాం. మామా అంతా ఓకేనా?
వాటర్రా
ఒసేయ్, ఈ రెండు రోజులు మా వాడికి ఫుడ్ వాటర్ ఏమి ఇవ్వలేదా?
రెండు రోజులు తినకపోతే ఏం చచ్చిపోడులే. ఇంకో టెన్ అవర్స్లో ఆడి కొవ్వు కరుగుద్ది. నెక్స్ట్ సిక్స్టీన్ అవర్స్కి ఆడి క్యాన్సర్ సెల్స్ అన్నీ చచ్చిపోతాయి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్కి నీ పేగులు మొత్తం క్లీన్ అయిపోతాయి. తమ్ముడు, నీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందా?
ఉంది.
అయితే ఈ దెబ్బ క్లియర్ అయిపోద్దిలే.
ఓ
అండ్ ఇంకో థర్టీ సిక్స్ అవర్స్లో నీ బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది.
బయాలజీ క్లాస్ తర్వాత చెప్తూ కానీ ఈ దారుణానికి కారణం
అక్కడికే వస్తున్నా. మనం ఎవరినైతే ప్రేమగా చూసుకుంటామో వాళ్ళకి చిన్న దెబ్బ తగిలినా మనకి పిచ్చెక్కిపోద్ది కదా.
పాయింటే.
నీ వల్ల ఆడికి దెబ్బ తగిలింది, నాకు పిచ్చెక్కింది.
ఇది నీకు పెళ్ళం మాత్రమే కాదురా, నీ జోలికి ఎవడొచ్చినా ఆడికి ప్రమాదమే.
సారీ.